IPL 2025లో భాగంగా నిన్న ఇకానా స్టేడియంలో SRH కి లక్నో సూపర్ జెయింట్స్ కి మధ్య జరిగిన 61వ మ్యాచ్ లో అభిషేక్ శర్మకి దిగ్వేష్ సింగ్ రాఠీ మధ్య పెద్ద వివాదమే నెలకొంది. ఇద్దరు ఆటగాళ్లు ఒకరిపైకి ఒకరు దూసుకు వెళ్లారు. అంపైర్లు, తోటి ఆటగాళ్లు వారిని ఆపకపోతే ఎలా ఉండేదో అక్కడ పరిస్థితి చూస్తే అర్థమవుతోంది. లక్నో సూపర్ జెయింట్స్ బౌలర్ దిగ్వేష్ సింగ్ 8వ ఓవర్ మూడో బంతికి సన్ రైజర్స్ ఓపెనర్ అభిషేక్ శర్మను అవుట్ చేశాడు. తరువాత దిగ్వేష్ సింగ్ abhishek sharma వైపు కోపంగా చూస్తూ, పేపర్లో రాసి పెట్టాను, ఇక నువ్వు వెళ్లిపో, నీ పని అయిపోయింది, పో పో అన్నట్లు బౌలర్ దిగ్వేష్ నోట్బుక్ సెలబ్రేషన్స్ చేయడంతో గొడవ మొదలైంది. దిగ్వేష్ చేతులూపుతూ చేసిన ఈ సెలబ్రేషన్స్ కి అభిషేక్ శర్మకి కోపం వచ్చింది. పెవిలియన్ వైపు నడుచుకుంటూ వెళ్తున్న abhishek sharma తిరిగి వెనుకకు వచ్చి బౌలర్ దిగ్వేష్ ను చూస్తూ పిలక కత్తిరిస్తా జాగ్రత్త అని తన చేతులతో యాక్షన్ చేసి మరీ చూపించాడు. దీంతో ఇద్దరి మధ్య కాసేపు హీటింగ్ వాగ్వాదం జరిగింది. అయితే ఇద్దరు ఆటగాళ్లు IPL code of conduct ఉల్లంఘించడంతో BCCI చర్యలు చేపట్టింది. బౌలర్ దిగ్వేష్ కు ఇంతకు ముందు ఎవరికీ ఇవ్వని విధంగా శిక్ష విధించి షాకిచ్చింది. ప్రవర్తనా నియమావళి ఉల్లంఘించారని దిగ్వేష్ ను తరువాతి మ్యాచ్ ఆడకుండా సస్పెండ్ చేసింది. దీంతో పాటు మ్యాచ్ ఫీజులో 50% జరిమానా కూడా విధించింది. ఈ సీజన్ లో అభిషేక్ శర్మకు మొదటి లెవెల్ 1 తప్పిదం కింద అతడి ఖాతాలో ఒక డీమెరిట్ పాయింట్ పడింది. అంతేకాకుండా అతడి మ్యాచ్ ఫీజులో 25% ఫైన్ విధించారు. అయితే మ్యాచ్ అనంతరం ఇరు జట్ల ఆటగాళ్లు కరచాలనం చేసుకునే సమయంలో అభిషేక్ దిగ్వేష్ తో కూల్ గానే మాట్లాడారు. అయితే మ్యాచ్ అనంతరం ఈ వివాదంపై SRH batter abhishek sharma మాట్లాడుతూ, గేమ్ లో ఎమోషన్స్ కామన్. మ్యాచ్ తరువాత దిగ్వేష్ తో మాట్లాడా, ఇప్పుడు మేం బాగానే ఉన్నాం, అంతా కూల్ అని చెప్పాడు. అయితే cricket అభిమానులు ఇంతకు ముందు దిగ్వేష్ కు ఫైన్ వేసినా బుద్ధి మారలేదా అంటూ తిడుతున్నారు.